సిద్ధంగా లేరు.
చూసినట్టయితే దేవాదాయ శాఖ
వాళ్ళు వాళ్ళు బిలో
ఒక నిమిషం రాకేష్ గారు
మంత్రి దగ్గర నుంచి
డిగ్నిటీగా ప్రవర్తిస్తున్నారని నేను చెప్పేది.
కంప్లీట్ చేయనియండి. రైట్, రాకేష్ గారు, రెండు వేల మూడులో చంద్రబాబు క్లైమోర్ మైన్స్ లో ప్రమాదం నుండి బయటపడ్డారు. ఇప్పుడు మార్క్ శంకర్ కూడా ఈ అగ్ని ప్రమాదం నుంచి బయటపడ్డారు. అంటే తిరుమల జోలికి వచ్చినందుకు ఇదంతా జరిగిందని రోజా అంటున్నారు. తిరుమల జోలికి వస్తే సనాతన ధర్మం గురించి ఇంతగా పోరాడుతుంటే దేవుడు అప్రిషియేట్ చేస్తాడు, కానీ ప్రమాదం జరిగేలా చూస్తాడా? ప్రమాదం నుంచి బయటపడేలా చూస్తారా? ఏంటి అసలు ఈ లాజిక్ ఏంటి నాకు అర్థం కావట్లేదు.
నేను
అసలు అలా మాట్లాడొచ్చా చెప్పండి? దేవుడు అలా చేస్తాడా?
నేను నేను చెప్ నేను మీరు అన్నమాట మంచి ప్రశ్న వేశారండి.
పోనీ
ఇది జనమందరూ కూడా నవ్వుకుంటున్న విషయం, ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, మార్క్ శంకర్ ఒక ప్రమాదంలో చిక్కుకొని ఊపిరితిత్తుల్లో ఒక పొగ వెళ్ళిపోతే అతను ప్రమాదం నుంచి బయటపడ్డాడన్న ఆనందంతో వారి తల్లిగారు వచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెట్టి తన తలనీలాలు ఇచ్చి సాధారణ భక్తురాల్లాగా అన్నదాన దానికి వెళ్ళి తన దగ్గర పోగేసుకున్న పదిహేను లక్షల రూపాయలు తన పిల్లాడి కోసం, దేని ఖర్చు ఉన్న దేవుడి కోసం ఇవ్వాలనుకొని ఒక అంకెనిచ్చి అన్నదానంలో పాల్గొని, దేవుడా మీ దయ వల్ల మా అబ్బాయి బతికాడు అని ఒక ఆనందంతో తన కొడుకొచ్చి చెప్పుకొని వెళ్తే దాన్ని కూడా తప్పు పట్టే పరిస్థితి తీసుకొస్తే ఏం చేయాలండి?
అవును.
చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ రోజైనా తిరుపతిలో గనక ఎటువంటి అపచారం జరిగిన సందర్భాలు ఉంటే తీయండి, మేము రెడీగా ఉన్నాం, ఈ రోజు కూడా సిద్ధంగా ఉన్నాం. ఇన్ని సంవత్సరాల ప్రభుత్వంలో తిరుపతి మీద చాలా ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుందండి చంద్రబాబు నాయుడు గారి గారికి. మేము ముఖ్యంగా చెప్తున్నాం కదా, అనేక మంది మంత్రులు, అనేక మంది ఎమ్మెల్యేలు దర్శనాల విషయాల్లో కూడా లెటర్లు పెంచాలని, సంఖ్యలు పెంచాలని చెప్పినా లేదు, ఇది రాజకీయాలకు అతీతం, ఇక్కడ లిమిటెడే, సాధారణ భక్తులకే మనం అవకాశాలు కల్పించాలని చెప్పి ముందంజలో ఉంటారు. మొన్నటికి మొన్న ఒక అధికారి తప్పు వల్ల తొక్కిసలాట జరిగితే ఇమ్మీడియట్ గా తక్షణమే యంత్రాంగం అంతా బయలుదేరి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ బయలుదేరి అక్కడ చర్యలు తీసుకొని ఇమ్మీడియట్ గా వైకుంఠ ఏకాదశి అంటే ఎంతో ప్రాముఖ్యత ఉండేది, అయినా సరే విఐపి అయిపోయి అందరి దర్శనాలు క్యాన్సిల్ చేసి మొత్తం సాధారణ భక్తులకి దర్శనాలు ఇవ్వాల్సిందే అని చెప్పి అందరినీ కూడా ఆపేసిన పరిస్థితి చూసాం. ఇది రాజకీయం అంటారా అండి? సామాన్య భక్తుల కోసం పెద్దపీట వేస్తా ఉంటే వీళ్ళు ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే మనం ఏం చెప్పాలి? అదే YCP ప్రభుత్వంలో మీరు చూసుకోండి, ఒక అన్యమతస్తుడిని చైర్మన్ గా పెట్టిన మాట వాస్తవం, అనేక వీడియోలు ఉన్నాయి. ఒక అన్యమతస్తుడు చైర్మన్ గా ఉన్నట్టు అనేక వీడియోలు, అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఈ రోజు దాని మీద నోరిప్పుతారా? టీటీడీలో రోజా గారు తిరుపతి లెటర్లో సేవలు అమ్మారని అనేక రూమర్స్ ఉన్నాయి. ఒక లెటర్ మీద అరవై మందిని నలభై మందిని తీసుకెళ్లారని మేము సాక్ష్యాలతో సహా బయట పెట్టాం. దాని మీద వీళ్ళు నోరిప్పుతారా అండి? ఎక్కడైనా దీనికి సమాధానం చెప్పగలరా? ఏమీ లేని పరిస్థితుల్లో అన్నదానం విషయాల్లో కానీ క్వాలిటీ తగ్గించారు, ప్రసాదంలో క్వాలిటీ తగ్గించారు, క్యూ లైన్లో పాలు మజ్జిగ ఇచ్చే తగ్గించారు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్యమతస్థ ప్రచారం పైన జరిగేలాగా చేశారు. మందు దొరికింది, చివరికి గంజాయి కూడా కొండ మీద దొరికేలాగా చేసిన ఘనత YCP ప్రభుత్వం ఉందని నేను మరోసారి చెప్తున్నానండి. ఇవన్నీ కూడా నేను చెప్పాయి కావు, సాక్ష్యాలతో దిగినాయి. చివరికి ఎంత ఘోరం అంటే అండి, రెండు వేల పంతొమ్మిది తర్వాత మా ప్రభుత్వం ఏర్పడే ముందు వరకు ఒక్కటంటే ఒక్క డాలర్ కూడా హుండీ లెక్కల్లో రాలేదండి. ఏమైపోయినాయండి ఇవన్నీ?
అంటే ఐదు సంవత్సరాల్లో ఒక్క కరెన్సీ నోటు, విదేశీ కరెన్సీ నోటు లేదంట. ఐదు సంవత్సరాల్లో ఒక్క విదేశీ కరెన్సీ నోటు కానీ విదేశీ కాయిన్ కానీ లేదంటే దీన్ని ఏ విధంగా పరిగణనలోకి తీసుకోవాలి? ఏ వాళ్ళే కదా ముందు పింక్ డైమండ్ అన్నారు, మేము కట్టుబడి ఉన్నాం, ఎక్కడుంది చూపిండి అన్నాం. ఐదేళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నిజంగా పింక్ డైమండ్ కనుక మా తప్పు ఉంటే, పొరపాటు ఉంటే ఖచ్చితంగా చూపించాలి కదా శ్రీదేవి గారు. ఎక్కడికి వెళ్ళారు ఆ రోజు? ఐదు సంవత్సరాలు దీని మీద కనీసం ఒక్క మాట అయినా మాట్లాడారా? ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకో.
పోనీ అదంతా వదిలేస్తే ఓకే, ఇప్పుడు అన్య మతస్థుల్ని అప్పట్లో సుబ్బారెడ్డి గారిని, టీటీడీ కరుణాకర్ చైర్మన్ వీళ్ళందరినీ అన్యమతస్తుల్ని పెట్టుకున్నారు. మరి అప్పుడెందుకు ప్రశ్నించలేదు రోజా? ఇది కాదు, దేవుడి మీద నిజంగా భక్తి ఉంటే వీళ్ళని ఎందుకు పెట్టుకున్నారని అప్పుడే ప్రశ్నించాల్సింది కదా. మరి ఇప్పుడు మాత్రమే కలియుగ దైవంతో పెట్టుకోవద్దు, లేకపోతే దూడల మీద ఆవుల మీద ఇంత ప్రేమ ఉంది మీరేం చేస్తున్నారని అంటే, అంటే ఇప్పుడు నిజంగా భక్తి వచ్చేసిందా లేకపోతే రాజకీయాల్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటున్నారా?
నేను అదే అంటున్నాను. ఏమండి, రోజా గారికి ఇందాక మా సోదరుడు కిరణ్ గారు అడిగినట్టు రోజా గారికి నిజంగా కనుక గోవుల మీద భక్తి ఉంటే ఎప్పుడైనా కనీసం దానా పెట్టిన దాఖలాలు ఉన్నాయా అండి? మీకు ఒక విషయం చెప్తాను, మీరు అడిగారు కాబట్టి. ఆవులకు పెట్టే దానా మీద కూడా ట్యాక్స్ పెంచిన ఘనత YCP ప్రభుత్వం అందండి. నేను జీవో ఉంది, జీవో ఇస్తా. ఆవులకు పెట్టే దానా మీద కూడా డబ్బులు ట్యాక్స్ వసూలు చేసి డబ్బులు ట్యాక్స్ వేసిన ఘనత YCP ప్రభుత్వాన్ని. ఆ జీవో మీద వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఆ రోజు పోరాటం చేసింది నేను. రోజు వ్యాపారస్తుడు ఇంటికి వెళ్తూ లేకపోతే కొట్టుకెళ్తూ ఆవుకు దన్న దానా పెట్టి వెళ్ళేవాళ్ళు, ఒక వంద రూపాయలు యాభై రూపాయలు దానా కొని. అటువంటి దానా మీద కూడా ట్యాక్స్ వసూలు చేశారు ఆ రోజు. అంత ప్రేమే ఉంటే ఈ ఐదు సంవత్సరాల్లో తన ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా గోశాల సందర్శించారా? ఎప్పుడైనా గోవుల దగ్గరికి వెళ్ళి చూశారా? గో సంరక్షణ చూశారా? నువ్వు డ్యాన్సుల కోసం ఇంకోటి కోసం కేటాయించిన బూట్లు తిట్టడం కోసం కేటాయించిన టైం ఏ రోజైనా సరే గోశాల మీద ఉందా? ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాల్లో గోశాలలో ఎన్ని ఆవులు ఉన్నాయో బయట పెడతాం, ఏ తప్పు జరిగినా కూడా బయట పెడతాం. ఎన్ని జరిగింది ఏం జరిగిందంటే సర్వసాధారణంగా కొన్ని ఆవులు మరణిస్తా ఉంటాయండి. దాన్ని కూడా కావాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్ వేసుకొని కొండ మీదకి వెళ్ళి నైట్ నైట్ ఇంజక్షన్ చేసి వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చేసారు. వీళ్ళు చెప్పేది అంతే ఉంది. ఎంత దారుణం అంటే ఆవులు చనిపోతే దాన్ని కూడా రాజకీయానికి వాడుకున్నారంటే నేను చెప్తానండి, నిజంగా కనుక మీ డిమాండ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ హయాంలో జరిగింది కాబట్టి వాళ్ళు ఒప్పుకోవాలంటే నేను కూడా ఒక కండిషన్ పెడతానండి.
రైట్
వీళ్ళ హయాంలో కరోనా టైంలో వేల మంది చనిపోయారు, అది వీళ్ళ అశ్రద్ధ, మా వల్లే చనిపోయారు, ఆ ప్రభుత్వం కారణం అని ఒప్పుకోమనండి. ఖచ్చితంగా ఈ రోజు మేము ఆ తప్పని మేము ఒప్పుకుంటాం, అందులో ఎటువంటి డౌటు లేదు.
రైట్ సురేష్ గారు, రైట్,
అంతేగాని విపత్తులు జరిగినాయి, అనుకోకుండా జరిగినాయి, కాలక్రమేణా చనిపోయిన ముసలావుల్ని జియో ట్యాగింగ్ ఉంటుంది శ్రీదేవి గారు, చాలా పకడ్బందీగా ఉంటది.
అవును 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 అవును,
Twenty four hour twenty four by seven పైన డాక్టర్లు ఉంటారు కొండ మీద. వీళ్ళు ఏదో తమాషాగా ఏది పడితే అది మాట్లాడేస్తా ఉన్నారు.
సెక్యూరిటీ కూడా ఉంటుంది.
అసలు గోశాల మీద పట్టున్నోళ్ళు, టీటీడీల మీద అవగాహన ఉన్నోళ్ళు దీని మీద మాట్లాడితే ఒక అందం చందం, కరెక్ట్ కాదు కదా.
రైట్ సురేష్ గారు, సురేష్ గారు సురేష్ గారు అంటే ఇప్పుడు కలియుగ దైవంతో పెట్టుకుంటే